అందరికీ నమస్కారం. ఈరోజు పాత్రికేయ మిత్రులతోటి చిత్తూరు జిల్లాలో చిత్తూరు నగరంలో భారతీయ జనతా పార్టీ గత పదిహేను రోజుల నుంచి ఏదైతే అంబేద్కర్ గారి యొక్క జయంతిని నూట ముప్పై నాలుగు జయంతిని భారీ ఎత్తున దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దీనిలో భాగంగా ఇవాళ మన చిత్తూరులో ఈ కార్యక్రమాలను కూడా నిర్వహించుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ జాతి నిర్మాణంలో అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు నిరంతరం కూడా ప్రజల కోసం పనిచేస్తూ ఎన్నో దేశాల పర్యటన చేస్తూ అతి కష్టకాలం నుంచి కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి చేరి ఈ దేశానికి మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రిగా, మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా వారు దేశానికి సేవ చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ జాతి నిర్మాణంలో ఈ జాతి యొక్క గర్వించదగినటువంటి నేత అయినటువంటి అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా అవమానాలు చేసింది. వారు జీవించినంత కాలం కూడా వారు రాజ్యాంగ నిర్మాత మాత్రమే కాదు, స్వాతంత్ర పోరాటం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్ని ఈ జాతిలో అంకితం చేస్తూ జాతి మొత్తానికి కూడా తెలియజేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ అత్యంత దారుణంగా అవమానాలతోటి ఎన్నో రకాలుగా వారిని మనోవేదనకు గురి చేసినటువంటి సంఘటనలు మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం. మనం కనుక చూసుకున్నట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎన్నికల్లో ఓడించడంతో పాటుగా వారు మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా ఉన్న పరిణామంలో ఆ క్రమంలో వారిని రిజైన్ చేసే విధంగా ప్రేరేపించటం మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీ ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం దానితో పాటుగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికల్లో అంబేద్కర్ గారిని ఓడించినటువంటి ఘనత కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మరొకసారి జరిగినటువంటి పంతొమ్మిది వందల యాభై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి నారాయణ అనే ఒక వ్యక్తి చేత, ఆయన దగ్గర పిఏగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి చేత స్వయంగా జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు ప్రధానమంత్రిగా ఉండు ఉంటూ మహారాష్ట్రలో ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో అంబేద్కర్ గారిని ఓడించినటువంటి ఘనత కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కేవలం ఆయన బతికున్నప్పుడు ఆయన అవమానిస్తూ ఎన్నికల్లో ఓడించడం మాత్రమే కాదు, ఎన్నో రకాలైనటువంటి ఆవేదనకు గురి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయితే వారు చనిపోయిన తర్వాత చనిపోయినటువంటి పార్థివ దేహాన్ని ఢిల్లీ నగరంలో తన నివాసంలో చనిపోతే కనీసంగా అక్కడ అంత్యక్రియలు కూడా నిర్వహించకుండా ఆ ప్రాంతం నుంచి త్వరితగతిన అక్కడి నుంచి ముంబై నగరానికి పార్థివ దేహాన్ని పంపించేయటం విమానంలో, తీరా పంపించిన తర్వాత అతి పేద కుటుంబం అయినటువంటి అంబేద్కర్ గారి భార్యని ఆ పంపించిన తాలూకు పార్థివ దేహాన్ని పంపించిన తాలూకా బిల్లు బట్టి డబ్బు కూడా వసూలు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ ఈ దేశంలో ఏదన్నా ఉందంటే, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని అవమానించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఆయన చనిపోయిన తర్వాత కూడా అంత్యక్రియలకు కూడా ఆ రోజు ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తి హాజరు కాలేదు. అదేవిధంగా దానికి హాజరైనటువంటి వ్యక్తులందరికీ కూడా షోకాజ్ నోటీస్ ఇచ్చినటువంటి పార్టీ ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రకంగా అనేకమైనటువంటి అవమానాలు అంబేద్కర్ గారు వారి జీవిత కాలంలోనే కాదు, చనిపోయిన తర్వాత కూడా చేశారు. అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాణంతో పాటుగా ఈ దేశం యొక్క అభ్యున్నతి, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి. అయితే అటువంటి వ్యక్తికి భారతరత్న ఇచ్చేదానికి కూడా నిరాకరించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక పక్క నెహ్రూ గారు తనకు స్వయంగా తనే భారతరత్న ప్రకటించుకున్నాడు. తర్వాత వచ్చినటువంటి ఇందిరాగాంధీ గారు వారికి స్వయంగా వారే భారతరత్న ప్రకటించుకున్నారు. కానీ అంబేద్కర్ గారికి ప్రకటించవలసినటువంటి సందర్భంలో నిరాకరించడం కాదు, కనీసంగా ఆయన యొక్క చిత్రపటాన్ని పార్లమెంట్ సెంట్రల్ హాల్లో కానీ పార్లమెంట్ భవనాల్లో కానీ పెట్టేదానికి ఒప్పుకోనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే మరో పక్క భారతీయ జనతా పార్టీని చూసినట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రతిపాదనతో పంతొమ్మిది వందల తొంభైలో నేషనల్ ఫ్రంట్ ఫామ్ అయిన తర్వాత విపి సింగ్ గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాజ్పేయి గారి పట్టుదలతోటి ఆ రోజున ఈ జాతి కోసం పోరాడినటువంటి అంబేద్కర్ గారికి భారతరత్న ఇప్పించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. కేవలం భారతరత్న ఇప్పించడం మాత్రమే కాదు, తదనంత పరిణామాల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెంట్రల్ హాల్లో వారి యొక్క చిత్రపటాన్ని పెట్టడం కానివ్వండి, వారిని గౌరవించే దిశగా అంబేద్కర్ గారి పేరు మీద వారు నూట ఇరవై ఐదో జయంతిని సుమారుగా నూట ఇరవై దేశాల్లో చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని. అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని మనకందరికీ కూడా తెలుసు, న్యాయశాలలోనూ అంటే సుప్రీంకోర్టులోనూ అదేవిధంగా లా మినిస్ట్రీలోనూ కూడా వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి వారి గౌరవాన్ని ఇనుమడింపు చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని.
ఇంత మాత్రమే కాదు, వారు ఏదైతే చనిపోయినటువంటి ప్రదేశం ఉందో, వారు పుట్టినటువంటి ప్రదేశం, వారు చదువుకున్నటువంటి ప్రదేశం, వారు బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి ప్రభు స్థలం, అదేవిధంగా వారు బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత వారు మరణించినటువంటి ఢిల్లీలోని ప్రాంతం, వారి అంత్యక్రియలు జరిగినటువంటి ముంబైలోని ప్రాంతం, ఈ ఐదు ప్రాంతాలను కూడా పంచతీర్థాల పేరుతోటి అభివృద్ధి చేసి ఇవాళ పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని ప్రేరేపించే వ్యక్తులందరికీ కూడా ఇది ఒక ఆదర్శనీయమైనటువంటి ప్రాంతాలుగా అభివృద్ధి చేసినటువంటి ఘనత ఎన్డీఏ ప్రభుత్వాన్ని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జరిగింది. ఇటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ మనందరం కూడా చూస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా అంబేద్కర్ విదేశీ పథకం వచ్చిందంటే అది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అంబేద్కర్ గారు గతంలో వారు చదువుకునే రోజుల్లో లండన్ నగరంలో అత్యంత హేళనకు గురైనటువంటి సందర్భంలో న్యాయశాస్త్రం చదువుకునేటటువంటి రోజుల్లో వారి పడినటువంటి కష్టాలని మర్చిపోయే విధంగా ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మెరిట్లో వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ విదేశీ అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద దేశం ప్రపంచంలో ఉన్న అనేక యూనివర్సిటీల్లో చదువుకుంటా ఉన్నారు. అటువంటి ఏర్పాట్లు చేసినటువంటి పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ. ఇవాళ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇదంతా కూడా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో కూడా మనం చూసుకున్నట్లయితే గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని నిర్మూలిస్తే, ఇవాళ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ మళ్ళా ముందుకు తీసుకెళ్తూ వాటన్నింటినీ కూడా పునరుద్ధరిస్తూ మనం బడుగు బలహీన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులందరినీ కూడా ఇవాళ విదేశీ విద్యా పథకాన్ని మళ్ళా ప్రారంభిస్తూ ఉంది. ఇంత మాత్రమే కాదు, దళితులు ఎవరైతే వెనకబడినటువంటి వాళ్ళు ఉన్నారో ఇవాళ పీ ఫోర్ స్కీమ్ తోటి వెనకబడినటువంటి ఆర్థికంగా వెనకబడినటువంటి వ్యక్తులందరినీ కూడా పీ ఫోర్ స్కీమ్ తోటి బంగారు కుటుంబం, మార్గదర్శి కుటుంబం కింద వారిద్దరిని కూడా జోడిస్తూ ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరితో పాటు సమానంగా ఒక ఉన్నతమైనటువంటి స్థితికి కల్పించే విధంగా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో కూడా మంచి బ్రహ్మాండమైనటువంటి పథకాల పేరుతో ముందుకు పోతా ఉంది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే గత ప్రభుత్వాలు ఏ ఏ రకంగా అయితే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని నాశనం చేసినాయో, గత డెబ్బై సంవత్సరాల పాటు, అరవై సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, మధ్యలో వచ్చినటువంటి కొన్ని కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాలు, ఎన్డీఏ ఏతర ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉంటే అంబేద్కర్ గారి ఆశయ సాధనల కోసం ఇవాళ ముందుకు తీసుకెళ్తా ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అందుకోసమే ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఏదైతే జాతి నిర్మాణంలో ప్రధాన భాగస్వామి అయి జాతి గర్వించ నేత అయినటువంటి అంబేద్కర్ గారి ఆశయ సాధనలో దేశవ్యాప్తంగా కూడా ఈరోజు అంబేద్కర్ యొక్క ఉత్సవాలను, అంబేద్కర్ గారి యొక్క ఉత్సవాల్ని ప్రతి ప్రతి గ్రామాన, ప్రతి జిల్లాలోనూ, ప్రతి ప్రాంతంలోనూ కూడా చేసుకుంటూ ప్రజలందరినీ కూడా దీనిలో మమేకం చేస్తూ ప్రజలందరి కూడా అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని తెలియజేస్తూ ముందుకు తీసుకెళ్లేటువంటి పార్టీ పరిస్థితి ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా చేస్తూ ఉంది. దానిలో భాగంగా గత పదిహేను రోజులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మన జిల్లాలో కూడా జగదీశ్వర్ నాయుడు గారు, అదేవిధంగా జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులైనటువంటి రవికుమార్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి బాబు గారు, ఇతర పెద్దల సమక్షంలో ఇవాళ కూడా పార్టీ కార్యకర్తల్ని అంబేద్కర్ గారి ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళే విధంగా వారందరికీ కూడా శిక్షణా శిబిరాల్లాగా ఏర్పాటు చేసుకుంటూ ఇవాళ అందరి యొక్క ఆలోచనని, అంబేద్కర్ గారి ఆలోచనని ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త మీద కూడా పెట్టే విధంగా ముందుకు సాగుతాం.